మన అనంతపురం జిల్లా రాయదుర్గ్ అసెంబ్లీ నియోజకవర్గంలో కనేకల్ మండలం అనక హాల్లో ఒక దురదృష్టమైన సంఘటన కూడా జరిగింది. రాముల వారి రథాన్ని కొంతమంది అకతాయిలు అర్ధరాత్రి కాల్చడం నిజం కూడా దురదృష్టకరం, బాధాకరం కూడా. ఇంత కూడా అందరూ కూడా ఖండించారు కూడా. మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కొంతమంది స్వార్థ రాజకీయాల కోసం, కొన్ని పార్టీల స్వార్థ రాజకీయాల కోసం తిరుమలను ఎలా అయితే అడ్డం పెట్టుకున్నారో అటువంటి సమయంలోనే ఇది జరగడం నిజంగా కూడా ఇంకా కూడా బాధాకరం కూడా. అంతేకాకుండా అక్కడ ఉండే గ్రామస్తులు కావచ్చు, చుట్టుపక్కల గ్రామాల వారు కూడా ఎవరు కానీ కొంతమంది ఒక గ్రూపు కక్షల వల్ల, ఎందుకంటే ఒక 2 సంవత్సరాల కిందట 2022లో ఆ గ్రామంలో మూలింటి వారు అని నలుగురు అన్నదమ్ములు, మూలింటి వారి లేట్ అంటే చనిపోయినాడు ఆయన, ఎరిసామిరెడ్డి కానీ హనుమంతరెడ్డి కానీ వాళ్ళందరూ కూడా నలుగురు 5 మంది అన్నదమ్ములు కలిసి 20 లక్షలు ఎవరి గ్రామంలో ఎవరి సాయం లేకుండా ఈ రథాన్ని కూడా చేపించి ఆ దేవాలయాన్ని దగ్గర కూడా ఉంచడం కూడా జరిగింది. అక్కడ ముందుకంటే నాకు అనకలాలు కూడా బాగా అందరికీ కూడా తెలిసింది. అనకలాల గ్రామంలో రాజకీయ పార్టీలుగా విడిపోయేదానికంటే కూడా గ్రూపులుగా ఒక 2-3 గ్రూపులుగా కూడా విడిపోయేది. ఇది ఈ రోజే కాదు, మొదటి నుంచి కూడా వస్తున్న, ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి కూడా వస్తున్నటివి ఇవన్నీ కూడా. ఆ గ్రామంలో కూడా అనేకమైన సంఘటనలు కూడా గతంలో కూడా జరిగి ఉండేవి. గ్రూపుల ప్రకారమే, పార్టీల రకంగా కూడా ఒకే పార్టీలో ఉన్నా కూడా జరిగిన సంఘటన చాలా కోకొల్లలు కూడా అంతా కూడా అందరూ కూడా మేము కూడా అటువంటి దగ్గరే మరీ ముఖ్యంగా మూలింటి వారు, వీరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టి మద్దతుదారులు. నిన్న జరిగిన అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఎవరైతే రథాన్ని గుడికి ప్రజెంట్ చేశారో వారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేసిన వారే అందరూ కూడా. మేము గ్రూప్ రాజకీయాల్లో జరిగింటుందని చెప్పి ఉన్నాం అని మేమందరూ కూడా అనుకున్నాం. అదే విషయాన్ని చుట్టుపక్కల గ్రామాలు కానీ ఆ గ్రామంలో ఉండేవారు కూడా దక్కింది. పోలీసు వారు కూడా, పోలీసు కలెక్టరు అందరూ కూడా పోయి ఎంక్వైరీ చేయడం కూడా జరిగింది కూడా. వారు కూడా అధికారులు కూడా, పోలీసు అధికారులు కావచ్చు, లేకపోతే రెవెన్యూ అధికారులు కావచ్చు, కలెక్టర్తో సహా కూడా అటువంటి అభిప్రాయాన్నే వ్యక్తపరిచారు కూడా ఈరోజు కూడా. ఎక్కడ కానీ, ఎందుకంటే నిన్న జరిగిన తిరుమల ఇష్యూస్ పైన మత టెన్షన్లు ఇవన్నీ ఉండకూడదని చెప్పిన దాంట్లో ఉండిన విషయాన్ని కూడా చెప్పడం కూడా జరిగింది. అంతేకాకుండా స్వయంగా కూడా స్థానిక శాసనసభ్యులు కూడా, అంటే రాయదుర్గం శాసనసభ్యులు కూడా, స్థానిక శాసనసభ్యులు కూడా ఆ గ్రామాన్ని సందర్శించి అందరితో కూడా అన్నీ కూడా మాట్లాడి బహిరంగంగానే పత్రికా ప్రకటన కూడా చేయడం కూడా జరిగింది నిన్ననే. ఏమంటే చాలా స్పష్టంగా కూడా ఇదైతే నిన్న జరిగిన ఘటన దురదృష్ట సంఘటన అని చెప్తూనే, ఇదైతే నేను ఎవరో చేసిందని చెప్పను, వ్యక్తిగతంగానో లేకుంటే వ్యక్తిగతమైన కక్షల వలనో జరిగింది కానీ రాజకీయ పార్టీల ప్రమేయం లేదని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. నేను కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, నేనంటే ఆయన కాలవ శ్రీనివాసులు గారు, మనవి చేసేది ఏమంటే తగు విచారణ జరిపి వెంటనే దోషుల్ని ఎంతటి వారైనా కూడా కఠినంగా శిక్షించాలని కూడా చెప్పడం జరిగింది కూడా. అంత కూడా మేము కూడా తప్పకుండా కూడా అలానే చేస్తారని చెప్పి అందరూ అనుకున్నాం. కానీ నిన్న రాత్రి విజయవాడలో చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా దీనిపైన శ్రద్ధ తీసుకొని ఇక్కడ పోలీస్ అధికారులతో వాళ్ళకు కూడా నేను చెప్పాను, దీన్ని వెంటనే కూడా ఇదంతా కూడా ఏదో అనుమానంగా ఉంది, బాగా తీసుకోండి అని చెప్పినానని కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఇప్పుడే దీన్ని బాధాకరం ఏమంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ఈ సంఘటన కూడా చేయడానికి ఒక ప్రయత్నం అనేది కూడా జరిగింది. స్వయంగా కూడా ఎస్పీ గారే స్వయంగా కూడా ఈశ్వరుడు, ఎందుకంటే నిన్నే ఒక 8-9 మందిని, దాదాపుగా 10 మంది వరకు కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. దీనిలో అన్ని పార్టీల వారు కూడా, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే న్యూట్రల్స్, తెలుగుదేశం పార్టీ వారిని కూడా తీసుకోవడం కూడా జరిగింది. దాంట్లో ఒక ఈశ్వరెడ్డి గారు, జీవానంద రెడ్డి, రామకృష్ణారెడ్డి, కేశవరెడ్డి, చిన్న ఎరిస్వామిరెడ్డి, హరినాథరెడ్డి, ఎస్కే అనిల్, పాటిల్ శివరాజ్, నవీన్, వీరే కాకుండా ఇంకా ఒకటి రెండు మందిని కూడా అన్ని పార్టీల వాళ్ళు న్యూట్రల్స్ కూడా తీసుకోవడం కూడా జరిగింది కూడా ఈరోజు దీంట్లో అందరు. కానీ ఈరోజు ఎస్పీ గారు ఒక పత్రికా ప్రకటన చేస్తూ ఇంకా కూడా విచారించేది ఉంది, ఇంకా దోషులను కూడా పట్టుకుంటున్నామని చెబుతూనే ఈశ్వరెడ్డి అనే వ్యక్తిని కూడా తీసుకొని ఈరోజు అరెస్ట్ అనేది కూడా చూపిస్తూ ఒక మిస్చీఫ్గా ఎస్పీ స్థాయిలో ఉండేది, ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనో నాయకుడో అని కూడా చెప్పడం కూడా జరిగింది.